Happy birthday.
Happy birthday mamma.
Thank you.
Kissy kissy.
నీ ముద్ది, నీ ముద్ది పాయసం.
సరే కిస్సి.
సరే పద. నీకు సర్ప్రైజ్ చేద్దాం.
కాదు, కాదు, కేక్ ఇచ్చి కేక్ పట్టుకోమని చెప్పాను.
డాడీ కేక్ తీసుకుని వెళ్దాం దా.
Cake. It's the cake.
ఎక్కడ కూర్చుందాం?
In the car.
In the car. ఒక పని చేద్దాం, ఏ రూమ్లో బాగుంటుందో మనం సెలెక్ట్ చేసుకుందాం ఫస్ట్. హాల్ కార్ ఉండు, ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. అబ్బాయి చేతికి కేక్. కార్లోకి వెళ్దాము. ఇట్లా పట్టుకో, ఇట్లా.
పట్టుకోలేదు డాడీ.
పట్టుకుంటాడు, పట్టుకుంటాడు. పట్టుకో. కార్లోకి వెళ్ళే ముందు మనం అన్ని రూమ్స్ తిరుగుదాం. మనకి ఏదన్నా రూమ్ నచ్చింది అనుకో, ఆ రూమ్లో ఇది ఫస్ట్ ఇది చూసొద్దాం దా. ఈ రూము బాగుందా? బాలే, దా చూద్దాం దా. ఇంకా ఈ రూమ్ చూద్దామా? నెట్టు చేద్దాం.
లైట్ ఏది?
అది చూడు ఒకసారి. రా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నచ్చిందా? అటు చూడు, అటు చూడమా.
నచ్చిందా నీకు? Did you like it? Spider-Man.
ఉంచు. 5
Five.
5th birthday ఇది నీకు.
What's this? Is it peanut butter? Get away. Hey, what is this? And the gift.
ఇక్కడ నుంచో ఫోటో తీస్తా నీకు, ఇక్కడ నుంచో ఫోటో తీస్తా. అక్కడ స్టూల్ ఉంది. ఓ ఆదర్శిని కిందే ఉంది. మమ్మ అక్కడ వాడికి మంచి ఉంటాడు. సరే అక్కడ స్టూల్ వేసే, స్టూల్ మీద నుంచోదా. ఇటు నుంచి వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళు దా. ఆ స్టూల్ మీద నుంచో. ఏ అరే ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయి చూసావు నువ్వు?
ఇంకా అదేంటి ఇదేంటి?
అది వేరే, ఇది వేరే.
సరే,
అమ్మ ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయి కౌంట్?
అడ్డంలే పక్కన డోర్ వేయాలి.
1, 2, 3, 4, 5, 6.
ఇంకోటి కూడా ఉంది.
Where? 7.
8, 9, 10.
కేక్ కట్ చేయి. అదే నైఫ్, ప్లాస్టిక్ నైఫ్.
I want.
ఇప్పుడు కాదు, కటింగ్ కాదు.
అదే వాళ్ళకి ఫోన్ చేసి చూపించు.
కటింగ్.
దా నువ్వు కూడా.
మరి
నేను పట్టుకుంటాను.
Para.
నువ్వు ఇట్రా.
కొంచెం.
What is this? What's this?
ఉండు ఉండు, డాడా వస్తాడు.
I need the kite.
దాని మీద ఫొటోస్ కూడా క్లిక్ చేయాలి. రెడీ? పట్టుకో నువ్వు కూడా. వద్దా, నువ్వే కట్ చేస్తావు? ఓకే ఓకే అయితే.
Happy birthday to you.
Happy
Happy birthday to you. Happy birthday to dear. Happy birthday to you.
I did it the chocolate. Chocolate.
First cut చేయి కంప్లీట్ గా.
Chocolate.
నేనే కట్ చేయనా?
I chocolate.
ఇద్దా పట్టుకోదా, కట్ చేద్దాం. నువ్వు పట్టుకో, ఫోటో తీసుకో.
కట్ చేయి. రివర్స్ పెట్టారు నైఫ్, రివర్స్ పెట్టు.
ఇంత పెద్ద పీసా?
Yeah daddy, happy birthday daddy. ఆగు ఆగు, జిడ్డు పెట్టని.
ఇదిగో Happy birthday మమ్మ.
నీకు అది అరే చిన్న మేము పెట్టలేదు. ఇట్రా
మర్చిపోయి ఉంది.
ఇట్రా ఇట్రా
ఇందా మమ్మ,
అడ్డంలే.
మమ్మ అక్కడి నుంచో. ఇప్పుడు ఏమైందో తెలుసా?
వాళ్ళు వస్తారు, దర్శనం వాళ్ళు వస్తారు.
ఆడ నుంచో. రెడీ? వీడియో వస్తుందా? ఇంకా ఉన్నాయి చాలా.
నేను తెస్తా.
నుంచో నుంచో.
Mommy, mommy, wait a second.
దాని నుంచి అది కాదు, ఇదిగో దీంట్లో నుంచి వస్తాయి. ఏం కాదు ఇది. రెడీ? తవు మీద తీరా. ఏ
I want to do it. I want to do it.
ఇదిగో ఇక్కడ ఉందిరా.
I want to do it.
ఇదిగో
I want to do it.
ఏంది 5 బర్త్డే అనగానే 5 పెట్టావా?
I'm happy with it.
Happy birthday అంటే
గుచ్చుకుందా మమ్మ? అమ్మా
It's ఓకేలే, it's okay, వదిలేస్తే.
అది ఇచ్చే, ఇంకా నాకు ఇచ్చే.
I want another one.
I do it.
నేను అంటాను. ఓకే
Go. There's two more left.
రా. ఇంకా లేవు, అయిపోయినాయి.
సరే సరే.
సరే.
No, it's a I'm coming.
ఏడవట్లేదు. గిఫ్ట్స్ ఓపెన్ చేయి డాడీ. గిఫ్ట్స్ ఎక్కడ ఓపెన్ చేస్తావు? బయట ఓపెన్ చేద్దామా?
కేక్ పెడతాందా? చిన్నగా పెడతాను. చిన్నవి కావాలా, పెద్దవి కావాలా? Happy birthday Gunnu. No no no.
వస్తున్నాయా ఫొటోస్? క్లిక్ చేస్తున్నా.
Happy birthday.
Thank you.
Okay కదా, ఇప్పుడు గిఫ్ట్స్ ఓపెన్ చేసుకుందాం.
అన్ని కింద పెట్టుకో గిఫ్ట్లు.
హలో హాయ్, అందరు బాగున్నారా? సో నేనైతే బాగున్నాను అనమాట. Welcome back to my channel, it's me Ramya Viswanath. So మిడిల్లో మిమ్మల్ని అయితే నేను కలుస్తున్నాను అనమాట. So finally Gunnu birthday cake cutting అయితే నైట్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాడు. సో గున్నుకైతే మాత్రం గిఫ్ట్స్ అంటే బాగా ఇష్టం అనమాట. సో అందుకనే తన కోసం ఇన్ని గిఫ్ట్స్ అనేది ప్యాక్ చేసి పెట్టాను అనమాట. సో లాస్ట్ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా బర్త్డేకి ఫుల్ సర్ప్రైజ్ అవుతాడు, ఎగ్జైట్ అవుతాడు అని చెప్పి అనుకున్నాను అనమాట. బట్ ఎగ్జైట్ అయితే అయ్యాడు, బట్ లాస్ట్ ఇయర్ అంత కాదనమాట. నేనైతే ఇంక నుంచి ట్రై చేస్తూ ఉంటా ఎవ్రీ ఇయర్ కూడా తనని సర్ప్రైజ్ చేయడానికి. సో నాకైతే ఫస్ట్ తను ఎలా సర్ప్రైజ్ అయ్యాడో అలాగా నేను సర్ప్రైజ్ చేయాలి. అది ఏ ఇయర్లో చేస్తానో నాకైతే తెలియదు అనమాట. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. 4th year birthday తను ఫస్ట్ టైం అంతలాగా సర్ప్రైజ్ అవ్వడము, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడము. ఇది కూడా సర్ప్రైజ్ అయ్యాడు కానీ కొంచెమే అనమాట, మరి అంత కాదు. సో ఫైనల్లీ అయితే గిఫ్ట్స్ అన్బాక్స్ చేస్తున్నాడు అనమాట తను. సో గిఫ్ట్స్ అంటే బాగా ఇష్టం అనమాట తనకి. సో ఈ ఇయర్ మొత్తం కూడా స్పైడర్ మ్యాన్ థీమ్ అనుకున్నాం కాబట్టి తనకి గిఫ్ట్స్ కూడా అలాగే వచ్చాయన్నమాట. ఆల్మోస్ట్ ఎవరైనా ఇచ్చింది కానీ లేదంటే మేము తీసుకున్నది కానీ, మేము తీసుకున్నది ఇప్పుడు ఫస్ట్ ఒక గిఫ్ట్ ఓపెన్ చేశాడు కదా, సో అదొచ్చేసి స్పైడర్ మ్యాన్ది కార్ అనమాట. ఇలాగ వన్ బై వన్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాడు గిఫ్ట్స్ అన్నీ కూడా, ఏముంది ఏముంది అనేది. సో తనకి పజిల్స్ అంటే బాగా ఇష్టము. అలాగే ఈ మధ్య పెప్పా పిగ్ బాగా ఎక్కువ చూస్తున్నాడు. అలాగే అందరూ కూడా విష్ చేస్తుంటే
అందరూ హ్యాపీ బర్త్డే అంటే మా వాడికైతే ఫుల్ ఒక 1 వీక్ నుంచి కూడా హ్యాపీ బర్త్డే అంటే thank you, thank you, thank you ఒక 1 వీక్ సెలబ్రేట్ చేసుకున్నాడు అనమాట తన బర్త్డేనైతే. సో ఈ వచ్చేసి గిఫ్ట్ ర్యాప్ చేసింది కొంచెం కష్టంగా ఉందన్నమాట. పాపం తనకి ఓపెన్ చేసుకోవడానికి రావట్లేదు, అందుకని నేను కూర్చొని హెల్ప్ చేస్తున్నాను అనమాట ప్రతి ఒక్కటి కూడాను. జస్ట్ మొత్తం నేను ఓపెన్ చేసిస్తే ఇంకా ఫుల్ ఆ కవర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది కదా, సో అప్పుడు నేను తనకి ఇచ్చేస్తాను అనమాట. అప్పుడు తను ఓపెన్ చేసుకుంటా ఉన్నాడు. సో ఇలా జరుగుతుందన్నమాట గున్ను బర్త్డే అయితే. సో ఇది వచ్చేసి మేము నైట్ సెలబ్రేట్ చేసాము. అలాగే ఇది వీడి బర్త్డే వచ్చేసి 8th కదా, ఆగస్ట్ 8th కదా. బట్ మేము వచ్చేసి ఆగస్ట్ 10th అయితే మేము ఒక play area, indoor play ground అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అక్కడ వీడి ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వీడికి ఒక 8 మెంబర్స్ వరకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఆ 8 మెంబర్స్ని పిలిచి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటే గున్ను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అన్నట్టు మేమైతే అక్కడ బుక్ చేసామన్నమాట 10thకి. సో 10th evening అయితే మనకు అక్కడ మంచిగా ఆడుకోవడానికి, కేక్ కటింగ్కి, ఫుడ్కి అన్నిటికీ కూడా మేము పే చేసేసాము. ఇది వచ్చేసి ఇంట్లో నార్మల్గా సింపుల్గా ఇట్లాగైతే చేసుకున్నాం అనమాట. తనని బర్త్డే రోజు అసలు ఎందుకు సింపుల్గా ఉండాలి అన్నట్టు మేమైతే ఈరోజు ఇట్లాగా సెలబ్రేట్ చేసుకున్నాము గున్ను ఫేవరెట్ స్పైడర్ మ్యాన్ థీమ్తో. సో ఇది అయిపోయిన తర్వాత ఈ కేక్ కటింగ్, గిఫ్ట్స్ ఓపెన్ ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి కూడా తనకి ఏం థీమ్ కావాలి అనేది ముందే చెప్పేశాడు అనమాట. నాకు నెక్స్ట్ ఇయర్ బ్యాట్మ్యాన్ కావాలి అని చెప్పేసి చెప్పాడు. బట్ ఈ ఇయర్ మొత్తంలో మళ్ళీ ఏమి మూడ్ చేంజ్ అవుతుంది, లేకపోతే ఏమి తను ఎక్కువగా వాచ్ చేస్తాడో దాన్ని బట్టేసి నెక్స్ట్ ఇయర్ బర్త్డే థీమ్ అనేది ప్లాన్ చేయొచ్చు అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇయర్ వచ్చేసి కోకో మిలన్ ఎక్కువగా చూసేవాడు అనమాట. సో ఇప్పుడు కూడా చిన్నపిల్లలు అందరూ కూడా కోకో మిలన్ అంటే బాగా ఫేవరెట్ అనమాట వన్ ఇయర్ పిల్లలందరికీ కూడా. సో అందుకని చెప్పేసి first birthday Cocomelon theme. And second birthday వచ్చేసి మీనియన్స్, థర్డ్ బర్త్డే వచ్చేసి డైనోసార్ది, అండ్ ఫోర్త్ బర్త్డే వచ్చేసి మెక్విన్ కార్. ఇది ఫిఫ్త్ బర్త్డే స్పైడర్ మ్యాన్ అనమాట. సో సిక్స్త్ ఏమి థీమ్తో చేస్తాము అనేది తెలియదు. సో అలాగే నేను గున్నుకి మంత్లీ ఫొటోస్ కూడా నేను ఫస్ట్ మంత్ ఒకలాగా, సెకండ్ మంత్లో ఒకలాగా, థర్డ్ మంత్ ఒకలాగా, ఇట్లాగా 12 మంత్స్కి కూడా 12 డిఫరెంట్ స్టైల్లో నేను తనని డెకరేట్ చేయడం కానీ, లేదంటే ఆ థీమ్ ఫొటోస్ కానీ అట్లాగా చేసుకున్నాను అనమాట. సో దీంట్లోనే ఉంటుంది గున్ను ఫస్ట్ ఇయర్ బర్త్డేది వీడియో అనేది ఉంటదనమాట. ఒకసారి సెర్చ్ చేసి చూడండి. అది కూడా చాలా బాగుంటది. సో, తనకి డిఫరెంట్ డిఫరెంట్‌గా ఫోటోస్ అనేది తీయించి మంత్లీ మంత్లీ ఫోటోస్ తీయించి నేనైతే మంచిగా మంత్లీ బర్త్‌డేస్ అయితే గుర్తుగా మెమరబుల్‌గా అయితే చేసుకున్నాననమాట. సో, అలాగే ఇయర్లీ బర్త్‌డే కూడా తనకి నచ్చినట్టు నచ్చిన థీమ్ సూపర్ హీరోస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది అనేది నేను ప్లాన్ చేశా. బట్ ఎన్ని ఇయర్స్ వరకు తను ఇష్టంగా బర్త్‌డే సెలబ్రేట్ చేసుకుంటాడో అన్ని ఇయర్స్ వరకు కూడా స్పెషల్‌గా బర్త్‌డేస్ చేయాలని అనుకుంటున్నా. సో, ఎంతవరకు జరుగుతుందో తెలియదన్నమాట. సో, ఈ మధ్య పిల్లలందరికీ కూడా కొంచెం పెద్దయ్యే కొద్దీ బర్త్‌డేస్ అసలు ఇష్టం ఉండదు. సో, మా వాడు ఎలాగా మైండ్ ప్రిపేర్ చేసుకుంటాడో చూడాలన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ ఏజ్‌లో తనకి బర్త్‌డే అంటే చాలా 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 ఇష్టం అనమాట. సో, తర్వాత తర్వాత ఏమవుతుందో తెలియదు. సో, ఫైనల్లీ అయితే గిఫ్ట్స్ అన్నీ <laughs> ఓపెన్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఓపెన్ చేసేదైతే చాలా కష్టంగా ఓపెన్ చేసామన్నమాట. సో, ఫుల్ దాన్ని రోల్ చేసిందంట. ఇది వచ్చేసి గౌరీ గిఫ్ట్ ప్యాకింగ్ మొత్తం గౌరీ చేసిందనమాట. సో, వాళ్ళే కదా నాకు ఇవన్నీ కూడా హెల్ప్ చేశారు. సో, వాళ్ళకైతే చాలా చాలా పెద్ద thanks చెప్పాలన్నమాట. అన్నిట్లో కూడా వచ్చి నాకు ఆ బెలూన్స్ పంప్ అయితే అసలు పని చేయలేదన్నమాట. నేను దర్శిని కూర్చొని నోటితో ఊది ఊది అన్ని బెలూన్స్ అన్నీ కూడా చేసేసాము. సో, గిఫ్ట్ ర్యాపింగ్ మొత్తం కూడాను గౌరీ చూసుకుందనమాట. సో, అది అయిపోయిన తర్వాత ఇక్కడ డెకరేషన్కి వచ్చేసి నలుగురం కలిసి వచ్చి ఇక్కడ చేసాము. సో, మా ఫ్రెండ్ వచ్చిందనమాట, రూపా అని చెప్పేసి. తను కూడా వచ్చి నాకు హెల్ప్ చేసింది ఈ డెకరేషన్లో. సో, గున్ను బర్త్డే అయితే నైట్ చాలా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో, దీని తర్వాత వచ్చేసి నేను గున్నుది 10th రోజు అంటే ప్లే ఏరియాలో ఇండోర్ ప్లే గ్రౌండ్లో ఎలాగా గున్ను వాళ్ళ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకున్నాడు, ఎలా కేక్ కటింగ్ చేసుకున్నాడు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అస్సలుగా అయితే ఆ రోజు పిచ్చెక్కిచ్చాడనమాట. ఆ రోజే చెప్తా నేనైతే. సో, మేమైతే ఈ కేక్ కోసము వాల్మార్ట్కి వెళ్ళామన్నమాట అదే రోజు. సో, వెళ్ళేసి అక్కడ తీసుకున్నాం. ఆల్రెడీ ముందే అప్లోడ్ చేసేసున్నా కదా ఆ వీడియోని. సో, ఇది చూడండి ఎంత కష్టపడుతున్నానో, నోటితో కూడా కట్ చేస్తున్నా అయినా రావట్లేదు అనమాట. చాలా కష్టంగా ఉంది. సో, చుట్టి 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 చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. కానీ అంత సర్ప్రైజ్ అనేది దాని లోపల లేదనమాట. తన ఫేవరెట్ క్యాండీ దాన్ని చూసిన తర్వాత గున్ను ఎక్స్ప్రెషన్ చూడాలి. సో, డైరెక్ట్ చూసున్నా కానీ ఇప్పుడు గుర్తులేదనమాట.
జెల్లీయా అని చెప్పేసి అన్నాడు. సో పక్కన పడేసాడు అనమాట. తీసినంతసేపు కూడా ఉంచుకోలేదు దాన్నైతే. సో తినడానికి కూడా అంత ట్రై చేయలేదన్నమాట. సో తీసేసి అబ్బో అంత ప్రేమ వచ్చేసిందో నా మీద, వచ్చి కిస్సి పెట్టాడు. ఇందాకైతే బావకి కేక్ నోట్లో పెట్టగానే హగ్ చేసుకొని కిస్సి పెట్టాడు అనమాట. సో నాకు పెట్టలేదు నాకు పెట్టలేదు అని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు వచ్చి సడన్గా వచ్చి హగ్ చేసుకొని కిస్సి పెడుతున్నాడు అనమాట. సో నన్నైతే ఇంట్లో ఫుల్ ఫైటింగ్ చేస్తాడు నాతో మాత్రం, వాళ్ళ డాడీతో అస్సలు చేయడు. కానీ ఎక్కువ నాతో ఫైటింగ్ చేస్తాడు కాబట్టి నేనంటేనే బాగా ఇష్టం. కానీ క్షేత్రజ్ఞకి వాళ్ళ నాన్నంటే పిచ్చి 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 ఇష్టం అనమాట. సో నేనైతే చాలా రోజుల తర్వాత జరిగింది చెప్తా అనమాట. నిన్న జరిగింది చెప్తా. స్కూల్కి వెళ్ళేసి రిటర్న్ వస్తున్నాం అనమాట. సో వాళ్ళ డాడీ రాలేదు వాడితో పాటు స్కూల్ నుంచి రిటర్న్ తీసుకొని వచ్చేటప్పుడు. నేను చెప్పాను డాడా లేడమ్మా వర్క్కి వెళ్ళిపోయాడు అందుకే రాలేదు అని అంటే దారి మొత్తం అడుగుతూనే ఉన్నాడు, డాడా కావాలి డాడా కావాలి డాడా ఏడి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అంటూ. సో మాకైతే రొటీన్ అయిపోయింది, 1 hour 1 hour 10 minutes అన్నా కానీ అది ఎక్కువ టైమే వాడికి. 1 అవర్లో వచ్చేస్తాడంటే తనకి తక్కువ టైం అనమాట. సో అది చెప్పుకుంటా నేను ఇంటికి వచ్చేసా. సో మాకైతే రోడ్డు మీదకి మా డోర్ కిటికీ అనేది కనిపిస్తుంది అనమాట. సో అక్కడి నుంచి బావ డోర్ నాక్ చేసి పిలిచాడనమాట. ఇంకా షాక్ అయిపోయి రోడ్లో పెద్దగా అరుస్తా లేచాడనమాట, డాడా ఉన్నాడు నువ్వెందుకు చెప్పలేదు ఉన్నాడని అని చెప్పి చట్టని పీకాడు నా చంప మీద. సో ఫుల్ ఎగ్జైట్ అయిపోయి, సో వాళ్ళ నాన్న అంటే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట మా క్షేత్రజ్ఞకి. సో ఫైనల్గా అయితే గిఫ్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాడు. మా వాడు ఎప్పటి నుంచో వాచ్ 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 అని అడుగుతున్నాడు అనమాట. సో పెట్టుకుంటాడని స్పైడర్ మ్యాన్ వాచ్ తీసుకున్నా నేను. బట్ మా వాడైతే పెట్టుకోలేదన్నమాట. ఆ ఒక్కరోజు మాత్రమే పెట్టుకొని తిరిగాడు. బట్ ఆ పక్కనే పెట్టేశాడు. కొంచెం అలవాటు చేయాలనుకుంటున్నా ఈ మధ్య వాచెస్ పెట్టుకోవడానికి. కొంచెం పెద్ద పిల్లాడు అవుతున్నాడు కదా, అలవాటు చేసుకోవడానికి అనమాట. ఇదన్నమాట మా GUNNU birthday. So 5th birthday మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే మాత్రము. సో గున్ను అయితే ఫుల్ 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 హ్యాపీ అనమాట. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో ఇదన్నమాట వీడియో. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడో చూసేసేయండి.